గుంటూరు జిల్లా పొన్నేకల్లో రూ.70లక్షలు విలువగల బంగారం, వెండి వస్తువులు చోరీ చేశారు దుండగులు. కేసరి అశోక్ రెడ్డి ఇంట్లో మెయిన్ డోర్లు పగలగొట్టి అపహరించారు. 400 గ్రాముల బంగారం, 2 కేజీల వెండిని దోచుకున్నారు. వారం క్రితం ఇంటికి తాళాలు వేసి అశోక్ రెడ్డి హైదరాబాద్ వెళ్లారు. ఇంటికి రాగా 2 బెడ్రూముల్లో వస్తువులు మొత్తం చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. కబోర్డు లోపల లాకర్ పగలగొట్టి బంగారం, వెండి వస్తువులను దోచుకెళ్లారు. దీనిపై అశోక్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు క్లూస్ టీం ఆధారాలు సేకరిస్తూ విచారణ చేస్తున్నారు.